నమస్కారం, JP News కు స్వాగతం. తెలుగుదేశం పార్టీలో భారీ చేరికలు. శ్రీకాళహస్తి మండలంలోని ఊరందరూ గ్రామం నందు తెలుగుదేశం పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి గారి సమక్షంలో ఏపీ నీడ్స్ హమాలీ సంఘం అధ్యక్షుడు ఈశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయనతో పాటు టీఎంబీ కండ్రిగ గ్రామస్తులు మరియు ఏపీ సీడ్స్ లో పనిచేసే కూలీలు రెండు వందల మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరిని బొజ్జల సుధీర్ రెడ్డి తెలుగుదేశం కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఏపీ సీడ్స్ కూలీల సంఘం నాయకులు ఈశ్వర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తిలోని ఏపీ సీడ్స్ నందు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం నందు ఒక లక్ష ఇరవై వేల క్వింటాల్లో ధాన్యం వచ్చేదని, తద్వారా కూలీలకు పుష్కలంగా పని లభించేదని, ప్రస్తుతం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తరువాత పదహారు వేల క్వింటాలకు మాత్రమే ధాన్యం రావడంతో కూలీలకు గిట్టుబాటు కావడం లేదని స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి పలుమార్లు తమ సమస్యలు చెప్పినా పట్టించుకోకపోవడంతో నేడు తాము తమ సమస్య పరిష్కార దిశగా కార్యాచరణ చేపట్టండి అంటూ శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డితో ఒక వారం ముందు మాట్లాడామని, తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే శ్రీకాళహస్తి ఏపీ సీడ్స్ కూలీల సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇవ్వడంతో నేడు రెండు వందల మందితో ఏపీ సీడ్స్ కూలీలతో బొజ్జల సుధీర్ రెడ్డి స్వగృహం నందు బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో తాము తెలుగుదేశం పార్టీలో చేరామని, తెలుగుదేశం పార్టీ గెలుపొందే విధంగా కృషి చేస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ అధికార ప్రభుత్వం ఆగడాలను బలి అయిపోతున్న శ్రీకాళహస్తిలోని ఏపీ సీడ్స్ కూలీలు మరియు టీఎంబీ కండ్రిగ గ్రామ ప్రజలు తెలుగుదేశం పార్టీలో భారీగా చేరారని, పార్టీలో చేరిన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఇన్ని రోజులు ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న ఏపీ సీడ్స్ తొందరలోనే ప్రైవేటీకరణ అవుతుండడం హేమమైన చర్యని, కూలీల కడుపు కొట్టడానికి ఇలాంటి కార్యాచరణ చేపడుతున్నారని వైసీపీ ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని, స్థానిక ఎమ్మెల్యేగా గెలుపొంది వెంటనే ఏపీ సీడ్స్ ప్రభుత్వం ఆధీనంలో ఉండేటట్లు కార్యాచరణ చేపడతారని తెలియజేశారు. గత ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి ఏపీ సీడ్స్ కూడలినందు ప్రసంగిస్తూ కూలీలను పర్మనెంట్ చేస్తానని ప్రసంగించారని, కానీ ఇప్పటి వరకు ఏపీ సీడ్స్ కూలీల సమస్యలు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే శ్రీకాళహస్తి ఏపీ సీడ్స్లో పనిచేసే కూలీలను పర్మనెంట్ చేసే విధంగా కార్యాచరణ చేపడతానని తెలియజేశారు.
కొంచెం
సుధీరన్న నాయకత్వం, సుధీరన్న నాయకత్వం, సుధీరన్న నాయకత్వం. జై జై బొజ్జల, జై బొజ్జల, జై
సుధీర్ రెడ్డి, సుధీర్ రెడ్డి, తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
రాదా చంద్రమ్మ, చంద్రమ్మ రా. రా, రా, రా. మా ఈశ్వరుడు భార్య సార్, మా కూతురా. చేతులు ఎత్తకుండా మాట్లాడు.
రెడ్డి గారి నాయకత్వం, సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా బాలన్న జోహార్ హరన్న.
సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, సుధీర్ రెడ్డి గారి నాయకత్వం.
నా పేరు యూనియన్ నాయకుడు. నాకు ఎంత గతంలో మాకు ముందు ప్రభుత్వంలో ఒడ్లు బాగా వస్తున్నాయి ఇల్లుకి. దానివల్ల మేము అందరూ కూడా మూడు వందల మందిగా పనిచేస్తున్నాం ఆడ. మూడు వందల మంది పనిచేస్తున్నప్పుడు ఈ ఈ ఇది వచ్చేకాడికి వన్ నూట యాభై మంది తయారైనారు. ఇప్పుడు డెబ్బై మందికి అయిపోయినాం. ఈ డెబ్బై మంది మిగతా వాళ్ళందరూ కూడా బయట వెళ్ళిపోతా ఉన్నారు, పని లేక వెళ్ళిపోతా ఉన్నారు. ప్రతిసారి పోయి ఎమ్మెల్యే గారికి చెప్పినాము, మా బాధలు చెప్పి ఆయన స్పందించలేదు. స్పందించినప్పుడు ఇక్కడ రైతులు ఒడ్ల వల్ల ఒడ్లు తోలని దాని వల్ల ఏంటంటే మాకు పని పూర్తిగా తగ్గుతా వచ్చింది. లక్ష ఇరవై వేల క్వింటాలు వస్తున్నాయి. లక్ష ఇరవై వేల క్వింటాల్లో ఈ రోజు పదహైదు వేల క్వింటాల్ పదహారు వేల క్వింటాలు వచ్చింది. పదహారు వేల క్వింటాలని పదహారు వేల క్వింటాలు వస్తే ఎక్కడ ఎంతమంది పని చేసుకుని బతికేది మేము దాంట్లో? ఆ పని లేదు. దానికని బొజ్జలన్న సుధీరన్న కోసం వచ్చి కలిసేసి, అన్న మా సమస్యలు ఈ విధంగా ఉన్నాయి, ఈ విధంగా ఉన్నాయి, మేము రెండు వందల మంది దాకా వచ్చి జాయిన్ అవ్వాలనుకున్నాము అనేసి ఒక వారం ముందు వచ్చి మాట్లాడితే ఆయన హామీ ఇచ్చాడు. గతంలో మీకు ఎట్లా ఉన్నిందో పని ఆ విధంగా చేసే బాధ్యత నాది అనేసి హామీ ఇచ్చేకాడికి అన్న కాడికి వచ్చి మూకమ్మడిగా రెండు వందల మంది వచ్చి ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది.
అయినాక నేను చేస్తానని చెప్పాడు. గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ముందు ఉన్న ప్రభుత్వంలో ఎట్టునిందో, దీని ముందున్న ప్రభుత్వంలో మీకు ఏ విధంగా ఉండిందో ఆ విధంగా న్యాయం చేస్తాను ఈసారి అనేసి సుధీర్ అన్న మీద నమ్మకంతోనే వచ్చినాం.
గవర్నమెంట్ వ్యవస్థగా నడిచింది, మనకంత తెలిసిన విషయమే. వచ్చే ఏప్రిల్ పదహైదు నుంచి అంటే ఎలక్షన్స్ కాకి కాకముందరే మరి జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఇచ్చాం, సిద్ధం సిద్ధం అనేది. అంటే రైతుని చంపేదానికి సిద్ధమా నువ్వు? అంటే ఆడవాళ్ళ ఉసురు పోసుకోవడానికి సిద్ధమా నువ్వు? మరి ఈ రోజు ప్రైవేటైజ్ చేస్తా అంటున్నావు. ప్రైవేటైజ్ చేస్తే ఏ రకంగా పోతుంది, ఏ రకంగా దళారులు వస్తారు, ఏ రకంగా వీళ్ళందరూ బతుకులన్నీ కూడా తీసేసి, కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు ఇక్కడ వచ్చిన వాళ్ళు, కొంతమంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వీళ్ళందరి బతుకులు ఏం కావాలి? దీన్ని కూడా ఒక రాజకీయంగా చేసుకొని ఏదో రకంగా లబ్ధి పొందాలి. ఇప్పటికే చూస్తే వెస్ట్ ఈస్ట్ గోదావరిలో ఒక ఒక ఎంపీ ఉన్నాడు, ఆయన రెండు వేల ఐదు వందల కోట్లు స్కామ్, సీడ్ స్కామ్. ఈ రకంగా చూస్తుంటే ఎక్కడ పోతున్నాం? రైతు కడుపు కొట్టి బాగుపడ్డాడు జీవితంలో ఎవ్వరు లేడన్నా. దయచేసి ఈ ప్రభుత్వాన్ని చెప్తాండా, ఇన్ని రోజులు దోచుకున్నారు, కనీసం నువ్వు పోయే ముందరన్నా సీఎం గారు రైతులు మీ దండం పెడుతున్నా సీఎం గారు, దయచేసి రైతులు మాత్రం కొట్ట కడుపు కొట్టద్దండి. వీళ్ళందరూ కూడా బతుకులు కూడా పాపం చాలీ చాలని జీతంతో ఇబ్బంది పడుతున్నారు. దయచేసి వాళ్ళందరినీ కాపాడు కాపాడండి అని చెప్పి జీవో రిలీజ్ చేసి వీళ్ళందరూ కూడా పర్మనెంట్ ఎంప్లాయీస్ చేస్తే వాళ్ళు కూడా పాపం కష్టపడి పనిచేస్తారని చెప్పి ఒక్కొక్క ఒక్కొక్కరు ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు పనిచేస్తున్నారు పని పనిచేస్తున్నారు. కానీ వాళ్ళకు ఒక ఇది కూడా లేదు. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి కాళహస్తికి పోయేటప్పుడు ఏపీ సీడ్స్ నాకు ఒక మాట చెప్పాడు, నాకు బాగా గుర్తుంది, ఎందుకంటే ఆ వీడియో వచ్చింది. అమ్మా అందరికి ఇక్కడ ఉండే వాళ్ళు అందరూ సగం తలకాయలు కూడా నెరిసిపోయినాయి మీరు ఇచ్చిన దీంతో. తల మీద చేపెట్టి మేము మిమ్మల్ని కాపాడుతాం, ఎవరైతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పాడు ఆ రోజు. ఏమైందయ్యా జగన్మోహన్ రెడ్డి, ఏం చేసేటప్పుడు నువ్వు అని చెప్పి ప్రశ్నిస్తూ దయచేసి వీళ్ళందరూ కూడా ఆదుకోవాలి. వచ్చిన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరిని కూడా ఎట్లా ఎట్లా బాగు చేయాలని చెప్పి మేము పరిస్థితి ఉంటది చంద్రబాబు నాయుడు గారికి మరి మహిళల పట్ల. కాబట్టి వాళ్ళందరినీ కూడా కాపాడే ఆ పని మీ అన్న తీసుకుంటాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటాడని చెప్పి.